హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మౌనిక 16 రోజుల ఫంక్షన్ జరగాలి అంటే బాలు ఇంట్లో ఉండకూడదు అని నీలకంఠం చెప్పడంతో సత్యం అదే విషయాన్ని బాలుతో చెప్తారు. బాలు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. నాన్న, మీరు ఒక్క మాట ఒక్క మాట చెప్తే నేను ఈ ఫంక్షన్ నుండి వెళ్ళిపోతాను నాన్న, చెప్పు నాన్న అని పాపం అడుగుతూ ఉంటారనమాట బాలు. ప్రభావతి, ఇంకేంట్రా చెప్పేది, ఇప్పుడే కదా విడమరిచి మరీ చెప్పాను, మీ నాన్నకి నువ్వంటే ప్రేమాభిమానాలు ఎక్కువ కాబట్టి ఆయన నోటితో చెప్పలేకపోతున్నారు. ఆయన చెప్పినా నేను చెప్పినా ఒకటే, నువ్వు మౌనిక ఫంక్షన్ బాగా జరగాలి అని ఒక అన్నగా నిజంగా కోరుకునేవాడివే అయితే ఇక్కడ ఉండొద్దు, నీ భార్యను తీసుకొని వెళ్ళిపో అని చెప్పి మొహం మీద చెప్తుంది ప్రభావతి. ఇంకా మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య, అసలు మీకు కొంచెం కూడా మానవత్వం అనేది లేదా? ఆయన ఎంతలా కష్టపడ్డారో మీకు తెలుసు కదా అని అంటుంది మీనా. మీనా వద్దు, ఏమీ మాట్లాడొద్దు. నా చెల్లెల ఫంక్షన్ బాగా జరగాలంటే నేను ఏం చేయడానికైనా సిద్ధంగానే ఉన్నాను. ఇప్పుడు ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవాలంతే కదా, సరే వెళ్తాను. కానీ నాన్న, ఈ ఫంక్షన్లో ఏ చిన్న ఇబ్బంది వచ్చింది అని తెలిసినా సరే నేను అస్సలు ఊరుకోను. నా గురించి మీకు బాగా తెలుసు కదా, ఒక్క నిమిషంలో ఇక్కడుంటాను అని చెప్పి ఇంకా బాలు మీనా ఇద్దరూ పాపం బయటికి వెళ్ళిపోతారు. ప్రభావతి అమ్మయ్యా, అన్నయ్య గారికి ఇచ్చిన మాట నిలబడింది. ఏవండి ఏవండి, మన కూతురు అల్లుడు వచ్చే టైం అయింది, మీరు ఇలాగే మొహం డల్గా పెట్టుకున్నారనుకో వాళ్ళు బాధపడతారు, మన కుటుంబాన్ని విడదీశామేమోనని అనుకుంటారు. మీరు ఇలా ఉండకండి, కాస్త నవ్వుతూ ఉండండి అని అంటుంది ప్రభావతి. చిచ్చి, నువ్వసలు తల్లిలాగే ఆలోచించవు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. సత్యం ఆలోచనలో పడుతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా మౌనిక, సంజయ్, నీలకంఠం, సువర్ణ ఇంకా నలుగురు అలా ఫంక్షన్ నుండి ఫంక్షన్కి బయలుదేరుతారు కారులో. ఏయ్ తెలుసు కదా, ఇక్కడ జరిగే ఒక్క విషయమైనా నీ చూపులతో కానీ, నీ ప్రవర్తనతో కానీ, నీ మాటలతో కానీ బయట పెట్టావో ఏం జరుగుతుందో నాకంటే నీకే బాగా తెలుసు, అర్థమైందా అని అంటాడు సంజయ్. అర్థమైందండి అని అంటుంది పాపం మౌనిక. ఒరేయ్, నువ్వు కూడా నీ ప్రవర్తనని మార్చుకోవాలరా, అక్కడ నువ్వు ఏం చేస్తావోనని నాకు భయంగా ఉందిరా అని అంటుంది సంజయ్ వాళ్ళ అమ్మ. అమ్మా, నీపై నాకు చాలా కోపంగా ఉంది. దీనికి సపోర్ట్ చేసి నువ్వు కూడా నా దృష్టిలో దిగజారిపోయావు. ఇంకొక్క మాట కూడా నువ్వు మాట్లాడద్దు. నాన్న, నేను ఏం చేస్తానో నీకు చెప్పాను కదా అని అంటాడు సంజయ్. చెప్పావురా, నీకు నచ్చింది చెయ్యి, ఆ ఇంటి పరువు పోవడమే కదా నాకు కూడా కావాలి అని నీలకంఠం అంటారు. అదంతా వింటూ మౌనిక పాపం ఏడుస్తూ ఉంటుంది. ఏయ్, మీ ఇల్లు అది ఇల్లు కూడా కాదు గుడిసె, మీ గుడిసె వస్తుంది, కన్నీళ్ళు తుడుచుకో అని అంటాడు సంజయ్. ఇంకా అలా కన్నీళ్ళు తుడుచుకుంటూ పాపం నవ్వుతూ నటిస్తూ ఇంకా కారు దిగి ఇంటికి వస్తూ ఉంటుంది మౌనిక. మౌనిక ఇంటికి రాగానే అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అందరూ అలా చూస్తూ, అమ్మ మౌనిక ఎలా ఉన్నావే అని అడుగుతుంది ప్రభావతి. నాకేంటమ్మా, నేను చాలా బాగున్నాను, నీకు అదే విషయం చెప్పాను కదా అని చుట్టూ చూస్తూ ఉంటుంది మౌనిక. అన్నయ్య, బాలు అన్నయ్య, బాలు అన్నయ్య వెళ్ళిపోయాడు కదా అని అంటుంది పాపం మౌనిక. ఇదిగో వాడి గురించి ప్రస్తావన తీసుకువచ్చి మళ్ళీ నీ భర్తకి నువ్వు బాధ పెట్టద్దు, అసలే నిన్ను కాళ్ళు కందిపోకుండా చూసుకుంటున్నారు, అలాంటప్పుడు వాడు ఇక్కడ ఉంటే ఎంత లేకపోతే ఎంత, రారా లోపలికి రండి అని ఇంకా అలా మౌనిక అండ్ సంజయ్ ఇద్దరికి హారతిచ్చి లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది ప్రభావతి. ఇంకా సంజయ్ అయితే అలా శృతి వైపు చూస్తూ ఉంటాడు. శృతి మొహం తిప్పుకుంటుంది. వెంటనే శృతి మౌనిక దగ్గరికి వస్తుంది. మౌనిక ఒకసారి రా అని చెప్పి తన్ని పక్కకు తీసుకువెళ్తుంది. ఏంటి వదినా అని అడుగుతుంది మౌనిక. మౌనిక నిజం చెప్పు, నువ్వు మీ అత్తారింట్లో సంతోషంగానే ఉంటున్నావా అని అడుగుతుంది శృతి. ఒక్కసారిగా మౌనిక షాక్ అయిపోతుంది. వదినా అలా అడుగుతున్నావేంటి వదినా, వాళ్ళు నన్ను కుందనపు బొమ్మలా చూసుకుంటున్నారు అని వెనక్కి తిరిగి పాపం చెప్తుంది మౌనిక. నో నో వే, నాకు ఆ సంజయ్ గురించి బాగా తెలుసు, ఇప్పటికైనా నిజం చెప్పు, జరిగేదంతా నేను చూసుకుంటాను, ప్లీజ్ ప్లీజ్ మౌనిక, ఎవరో కోసం దేనో కోసం నువ్వు తల వంచుకోవద్దు, నిజం చెప్పు అని ఇంకా పాపం మౌనికని అడుగుతూ ఫోర్స్ చేస్తూ లైక్ చెప్పమని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఇంకా అలా శృతి సంజయ్ శృతి అండ్ మౌనిక దగ్గరికి వస్తాడు. ఏంటి మౌనిక, నీ వదిన నిన్ను అడుగుతుంది కదా, సమాధానం చెప్పు అని అంటాడు. పాపం కన్నీళ్ళు తుడుచుకుంటూ, ఎందుకు వదిన మాటి మాటికి నా భర్త చెడ్డవాడిలా ఎందుకు నువ్వు అనుకుంటున్నావు? ఒకప్పుడు ఆయన నిన్ను ప్రేమించారేమో, కానీ ఇప్పుడు ఆయన మారిపోయారు. ప్లీజ్ వదిన, నీకు దండం పెడతాను, ఇంకెప్పుడు నన్ను ఇలాంటి ప్రశ్న అడగద్దు అని చెప్పి ఇంకలా పాపం అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట శృతి. మౌనిక శృతి ఆలోచనలో పడుతుంది. ఏంటి శృతి, ఇప్పటికీ నువ్వు బానే ఉన్నావే, నన్ను ప్రేమించినప్పుడు ఎలా ఉన్నావో అంతకంటే అందంగా ఇప్పుడే ఉన్నావు అని అంటాడు సంజయ్. యూ అని అంటుంది శృతి. హో కూల్ కూల్, ఏంటి ఫంక్షన్ జరగాలని లేదా అని అడుగుతాడు సంజయ్. ఛీ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది శృతి.
నేను పేల్చిపోయే బాంబు గురించి తెలిస్తే నువ్వు ఇదేం కర్మ ఇంకా చాలానే అంటావు. ఈ ఇంట్లో ఖచ్చితంగా శాంతి, ఆనందం, సంతోషం ఉండకుండా చేస్తా. అది అది సంజయ్ అంటే అని కోపంగా చూస్తూ ఉంటాడు సంజయ్. నీలకంఠం సువర్ణ ఇద్దరిని రండి బావగారు కూర్చోండి అని ఇంకా అలా తన్నైతే కూర్చోబెడతారనమాట ఇద్దరిని సత్యం అండ్ ప్రభావతి. హుష్ అబ్బా, ఏంటి హాల్లో ఏసీ లేదా అని అడుగుతారు నీలకంఠం. అంటే త్వరలో పెట్టిస్తామండి అని అంటుంది ప్రభావతి. హాల్లో ఏసీ పెట్టించండి, ఏసీ కారులో వచ్చాం, మరి మాకంతా చెమటగా ఉక్కబోస్తూ ఉంటుంది కదా, ఇక్కడ కాసేపు ఉండాలి కదా, ఏంటో ఎలా ఉంటున్నారో ఏంటో ఈ ఉక్కపోతలో అని ఇంకా నీలకంఠం అయితే కావాలనే అవమానిస్తూ ఉంటాడు ప్రభావతి అండ్ సత్యంని. ఇంకా వెంటనే నీలకంఠం వాళ్ళ వైఫ్, ఆ వదిన గారు మీరు అన్ని ఏర్పాట్లు చేసేశారా అని అడుగుతారు. అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి, ముత్తైదువుల గురించే ఎదురు చూస్తున్నాం అని చెప్తారు ప్రభావతి. ఇంకందరూ లేడీస్ అయితే వస్తూ ఉంటారు. ఇంకా అలా మౌనిక నల్లపూసలు తాళి మార్చే ప్రోగ్రాం అయితే జరుగుతూ ఉంటుంది. అదంతా ఇంకా సంతోషంగా మనోజ్, రోహిణి, శృతి, రవి, ప్రభావతి, సత్యం హ్యాపీగా చూస్తూ ఉంటారు. సంజయ్ కూడా అలా ఇంకా చూస్తూ ఉంటాడనమాట. ఇంకందరూ మౌనిక నువ్వు ఎంత అదృష్టవంతురాలివో, నిన్ను కంటికి రెప్పలా ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త నీకు ఎప్పుడూ తోడుగా ఉంటున్నారు, ఆర్థిక పరిస్థితిని పట్టించుకోకుండా నిన్ను ఎంతో సంతోషంగా చూసుకుంటున్నారు, నిజంగా నువ్వు అదృష్టవంతురాలు అమ్మా అని చెప్పి అందరూ ఇంకా పొగుడుతూ ఉంటారు మౌనికని. పాపం మౌనిక మాత్రం మనసులో ఏం అదృష్టమో ఏంటో, అందరూ పై పై మెరుగులు మాత్రమే చూస్తారు, మనసులో ఉన్న బాధ ఎవరికీ తెలీదు, ఆయన గురించి మీకు తెలిస్తే మీరిలా మాట్లాడరు అని పాపం మనసులో అనుకుంటుంది మౌనిక. ఇంకా కరెక్ట్గా నల్లపూసలు మొత్తం తాళి అంతా మార్చేసి ఇంకా ముత్తైదువులు సంజయ్ని పిలుస్తారు. సంజయ్ ఆ తాళిని చేతిలోకి తీసుకుంటాడు. కరెక్ట్గా వేసేటప్పుడు రే సంజయ్ ఆగు అని అంటారు నీలకంఠం. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. బావగారు ఏమైందండి అని అడుగుతారు సత్యం. ఏమీ లేదు బావగారు, మా చెల్లెలు ఈ మధ్య బెంగళూరు నుండి ఇంటికి వచ్చింది. తను డైరెక్ట్గా ఫ్లైట్ దిగి ఇదిగో ఇక్కడికే వస్తానని చెప్పింది. తనకి నా కొడుకు సంజయ్ అంటే చాలా ఇష్టం. వీడికి మేనత్త పోలికలే వచ్చాయని చిన్నప్పటి నుండి అందరూ అంటూ ఉండేవాళ్ళు. అందుకే తన కళ్ళ ముందే పెళ్లి జరగలేదు, అప్పుడు తను చాలా బిజీగా ఉంది. ఇప్పుడు ఈ 16 రోజుల ఫంక్షన్కైనా తను రావాలని మంకు పట్టు పట్టుకుంది. ఈ విషయం నేను మర్చిపోయాను, సడన్గా గుర్తొచ్చింది. ఇదిగో ఇప్పుడు నా చెల్లెలే కాల్ చేస్తుంది. హలో, భాగ్యలక్ష్మి, ఎయిర్పోర్ట్ వచ్చేసావా అని అడుగుతారు నీలకంఠం. ఎయిర్పోర్ట్ ఏంటన్నయ్యా, దారి మధ్యలో ఉన్నాను, కానీ ఈ టైరు పంచర్ అయిపోయింది, వీడిని నువ్వే తగిన శిక్ష వేయన్నయ్యా అని అంటుంది కొత్త క్యారెక్టర్ నీలకంఠం వాళ్ళ చెల్లెలు భాగ్యలక్ష్మి. సర్లేమా, తొందరేమీ లేదు, నీకు కార్ రిపేర్ అయిన తర్వాత ఇక్కడికి రా, ఇక్కడ నువ్వు వచ్చేంత వరకు ఫంక్షన్ ఆగిపోవాల్సిందే అని కాల్ కట్ చేస్తారు నీలకంఠం. అన్నయ్య గారు, ఇది శుభముహూర్తం, ఈ ముహూర్తంలోనే అని అంటుంది ప్రభావతి. అంటే ఏంటమ్మా, మా చెల్లెలు రాకముందే ఇప్పుడు మెడలో తాళి వేపిస్తానంటున్నారా? అదేమీ కుదరదు, ముహూర్తం కాకపోతే ఇంకొక ముహూర్తం చూస్తాం, అంతేకాని నా చెల్లెలు ఇక్కడికి రావాల్సిందే, అప్పుడే ఈ ఫంక్షన్ జరగాల్సిందే అని చెప్తారు నీలకంఠం. ఇంకా నీలకంఠం వాళ్ళ చెల్లెలు భాగ్యలక్ష్మి గురించి అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా బాలు మీనా ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. బాలు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. మీనా పాపం కళ్ళల్లోండి కన్నీళ్ళు వస్తూ, ఏవండి నిజంగా వాళ్ళది ఇంత రాతి హృదయమని నేను అనుకోలేదండి. మీరు మౌనిక ఫంక్షన్ని చూడాలని ఎంతో ఆశపడ్డారు, కానీ దేవుడు ఇంత అన్యాయం చేస్తాడని నేను కల్లో కూడా అనుకోలేదు అని పాపం బాధపడుతూ ఉంటుంది మీనా. మీనా, ఎందుకని బాధపడుతున్నావు? చూడు, నేను ఇప్పుడు ఆ ఫంక్షన్లో ఉండకపోవచ్చు, కానీ నా డబ్బులతోనే నా కష్టార్జితంతోనే ఆ ఫంక్షన్ జరుగుతుంది. ఈ విషయంలో నాకు చాలా హ్యాపీగా ఉంది. అన్నయ్యగా నా చెల్లెలి బాధ్యతలు పంచుకున్నాను. ఆ ఫంక్షన్ నేను లేకపోతే ఇంటికి వెళ్ళాక ఎలా జరిగిందో చెప్తారు కదా. నా చెల్లెల్ని ఒక్కసారి చూడాలనిపిస్తుంది మీనా, కానీ కుదరదు, అందుకే తర్వాతైనా చూస్తానులే అబ్బా అని చెప్పి ఇంకా వెంటనే కారాపేస్తాడు బాలు. ఏమైందండి అని అడుగుతుంది మీనా. ఏం లేదు, చెయ్యి కాస్త మంటగా ఉంది కదా, అందుకే కారు ఆపాను అని పాపం ఇంకా అలా ఆ చెయ్యిని తీసుకుంటుంది మీనా. ఇంకా పాపం అలా ప్రేమగా, ఏమండి మీకు చెప్తూనే ఉన్నాను, మీ గురించి ముందు మీరు ఆలోచించుకోండి, ఇలాంటి రిస్క్ చేయొద్దు అని చెప్పి ఇంకా చేతికి పాపం మెల్లగా కట్టు కడుతూ ఉంటుంది మీనా. కరెక్ట్గా అదే టైంకి క్యాబ్ బుక్ అయిన మెసేజ్ అయితే వస్తుంది బాలుకి. మీనా ట్రిప్ వచ్చింది, వెంటనే అక్కడికి వెళ్ళాలి అని ఇంకా బాలు మీనా ఇద్దరు కారులో కలిసి కరెక్ట్గా నీలకంఠం వాళ్ళ చెల్లెలు భాగ్యలక్ష్మి దగ్గరికి వెళ్తారు. ఇంకా భాగ్యలక్ష్మి, ఏయ్ నీకు బుద్ధుందా, క్యాబ్ బుక్ చేసి ఎంతసేపు అయింది, ఇంత లేట్గా వస్తావా అని అడుగుతుంది భాగ్యలక్ష్మి. హలో మేడం, మీకు అక్కడ టైం 2 minutes చూపించింది, నేను 2 minutesలోనే వచ్చాను కదా అని అంటారు బాలు. చెప్పొచ్చావులే, పౌరుషానికేమీ తక్కువ లేదు, డ్రైవర్ జాబ్ చేస్తూ ఇంత పౌరుషమా నీకు అని పొగరుగా మాట్లాడుతుంది భాగ్యలక్ష్మి. చూడండి మేడం, మేము మీకు సర్వీస్ని అందిస్తున్నాం, మేము చేసే పనిని అవమానించడానికి మీరెవరండి అని అంటుంది మీనా. అబ్బో నోరు బానే ఉందే, అయినా మీతో నాకేంటి, నేను చెప్పిన అడ్రస్కి త్వరగా తీసుకువెళ్ళాలి రా అని చెప్పి కారెక్కి కూర్చుంటుంది భాగ్యలక్ష్మి. మేడం ఇంతకీ ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతారు బాలు.
ప్రభావతి పూల షాప్ అని ఒక ల్యాండ్ మార్క్ ఉంది కదా, అక్కడే అదే అడ్రస్ అని చెప్తారు. ఒక్కసారిగా బాలు మీనా ఇద్దరు షాక్ అయిపోతారు. ఇప్పుడు మన ఇంటికే ఈవిడ వెళ్తుందా, ఈవిడ ఎవరండి అని అంటుంది మీనా. ఏమో నాకు తెలీదు అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏయ్ ఏంటయ్యా లేటు? ఓ డబ్బులా, చూడు నీకు ఫోన్లో చూపించిన అమౌంట్ కంటే త్రిబుల్ అమౌంట్ ఇస్తాను, నాకు త్వరగా తీసుకువెళ్ళు, అక్కడ నా వల్ల ఫంక్షన్ ఆగిపోతుంది అని అంటారు. మీనా ఇప్పుడు మనం క్యాబ్ క్యాన్సిల్ చేస్తే అక్కడ ఫంక్షన్ లేట్ అవుతుంది, లేకపోతే ఆగిపోతుంది మీనా, నా చెల్లెల కోసం నేను అక్కడికి వెళ్ళాల్సిందే అని మీనా చెప్తున్నా వినకుండా బాలు అయితే ఇంకా అలా వెళ్తూ ఉంటాడనమాట కార్లో సేమ్ ఇంటికి. అప్పుడే నీలకంఠంకి భాగ్యలక్ష్మి కొత్త క్యారెక్టర్ అయితే కాల్ చేస్తుంది. హలో అన్నయ్య, హా వస్తున్నాను, క్యాబ్ బుక్ చేసుకున్నాను అన్నయ్య. నాకు తెలుసు ఆ పని మనిషి లాంటి మౌనికని ఎలా ఆటాడుకుంటానో, ఆ అగ్గిపెట్టెలాంటి ఇల్లు బూజు ఎలా దులుపుతానో నువ్వే చూడన్నయ్యా. వాళ్ళు నా చేతిలో అయిపోయారు, వాళ్ళ రక్తం వాళ్ళ కళ్ళల్లోండి నేను రక్తం తెప్పించి వాళ్ళని ఎలా ఉతికారేస్తానో చూడన్నయ్యా, నేను వచ్చింది అందుకే కదా అని ఫోన్లో మాట్లాడుతుంటే ఒక్కసారిగా బాలు మీనా అయితే షాక్ అయిపోతారు. ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. బాలుకి పట్టరానంత కోపం వస్తూ ఉంటుంది. అన్నయ్య నువ్వు చాలా మంచోడివి కాబట్టి ఏదో ఆ సంజయ్ ప్రేమించాడని ఆ పని మనిషి లాంటి దాన్ని ఇంటికిచ్చి పెళ్లి చేశావు, ఇప్పుడు నేనున్నాను కదా ఏం చేస్తానో చూడు అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే స్పీడ్గా ఇంకా కారులో తీసుకువెళ్ళి అలా ఇంకా కార్ అయితే ఇంటి ముందు ఆపుతాడు. అబ్బో బాగానే తీసుకొచ్చావే, ఇదిగో నీకు ఇస్తానన్న త్రిబుల్ అమౌంట్ 3000 అని అంటుంది భాగ్యలక్ష్మి. మాకు ఉన్నదాంతో సరిపెట్టుకోవడం అలవాటు మేడం, మీలా గొప్పలకి పోయి డబ్బులు తగలేసుకునే రకాలం కాదు మేము. మీ 2000 మీరే ఉంచుకోండి, నాకు ఇస్తానన్న 1000 రూపాయలు ఇస్తే చాలు అని 1000 మాత్రమే తీసుకుంటాడు బాలు. నిన్ను చూస్తుంటే ఒళ్ళంతా పొగరుగా బాగానే కనబడుతుంది, సరేలే అని చెప్పి భాగ్యలక్ష్మి లోపలికి వెళ్తుంది. బాలు మీనా రా మీనా అని పక్క నుండి తీసుకువెళ్తాడు. ఏమండి ఇక్కడ ఉంటే గొడవ అవుతుంది కదండి అని అంటుంది మీనా. ఆవిడ మాటలు విన్న తర్వాత కూడా నేను నా చెల్లెల్ని వదిలి ఎలా ఎలా వస్తాను మీనా, అందుకే ఎవ్వరికీ కనబడకుండా అదిగో ఆ కిటికీలోంచి దాక్కొని చూద్దాం సరేనా అని చెప్పి బాలు మీనా ఇద్దరు ఇంకా కిటికీలోంచి చూస్తూ ఉంటారు. అన్నయ్య అన్నయ్య అని పిలుస్తూ ఉంటుంది భాగ్యలక్ష్మి. చెల్లెమ్మా రారా వచ్చేసావా అని చెప్పి ఇంకలా తన్నైతే తీసుకువస్తూ ఉంటాడనమాట నీలకంఠం. అన్నయ్య నేను ఇంకా బయట నుండి చూసి నువ్వు పెళ్లి చేసిన వాళ్ళు మినిమం కోటీశ్వర్లు ఉంటారనుకున్నా, ఈ అగ్గిపెట్టెలాంటి ఇంటికి తీసుకురావడానికి నన్ను ఇంతలా వెయిట్ చేపిస్తావా?
ఇంతకీ నీ పేరేంటి అని అడుగుతుంది భాగ్యలక్ష్మి. ఈ ప్రభావతికి మీరు అడుగుతుంది నన్నేనా అని అంటారు. నిన్ను కాకపోతే నీ పక్కనున్నావని అనుకుంటున్నావా, నిన్నే, నీ పేరేంటి అని అడుగుతుంది భాగ్యలక్ష్మి. ప్రభావతి అక్కగారు అని అంటుంది ప్రభావతి. ఏయ్ ఏంటి అక్క అక్క, నాకు వరుసలు పెడుతున్నావేంటి? నీ స్థాయి ఎక్కడా, నా స్థాయి ఎక్కడా? నా అన్నయ్య కోటీశ్వరుడైతే నేను అంతకు మించిన కోటీశ్వరురాల్ని. అంతా బాగుంటే నా కూతుర్నిచ్చే మా సంజయ్కి పెళ్లి చేసేదాన్ని. కానీ బ్యాడ్ లక్, ఏం చేస్తాం, మీలాంటి వాళ్ళకి కోటీశ్వర్లని బుట్టలో వేసుకునేది బాగా అలవాటు ఉంటుంది కదా అని అంటుంది భాగ్యలక్ష్మి. ఒక్కసారిగా సత్యం, ప్రభావతి, రోహిణి, మనోజ్, రవి, శృతి అందరూ షాక్ అయిపోతారు. అంటే ఏంటండి మీ ఉద్దేశం అని అంటుంది శృతి. ఏంటో మీకు అర్థం కాలేదా అని అంటుంది భాగ్యలక్ష్మి. ఇంకా వెంటనే సత్యం చాలా కోపంగా ఉంటారు. అది అని అనేలోపు, ఏమండి మీరు ఆగండి, ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు? చూడండి, డబ్బున్నోళ్ళు అలాగే మాట్లాడతారు, మనం తుడిచిపెట్టుకొని పోవాలి, లేకపోతే మన కూతురి జీవితం నాశనం అవుతుంది, మీరు సైలెంట్గా ఉండండి అని సైగ చేసేస్తుంది ప్రభావతి. ఛీ, నీ కళ్ళకి డబ్బుంటే చాలా, వాళ్ళు ఎన్ని మాట్లాడినా పట్టించుకోవా? నీలాంటి డబ్బు పిచ్చి ఉన్న ఆడవాళ్ళని ఎవ్వడు బాగు చేయలేడు అని సత్యం చాలా కోపంగా ఇంకా వెనక్కి తిరిగి కూర్చుంటారు. బాలు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. ఏమండి ప్లీజ్ ఆగండి, ఇదిగో ఒక 2 నిమిషాల్లో మన మౌనిక నల్లపూసలు తన తాళిని మార్చేస్తారు, ఫంక్షన్ అయిపోతుంది, అప్పుడు వెళ్ళండి అని ఇంక పాపం కంట్రోల్ చేస్తూ ఉంటుంది మీనా. బాలు అలా కోపంగా ఆవిడ వైపు చూస్తూ ఉంటాడు. కరెక్ట్గా ఆ తాళిని సంజయ్ ఇంకా అలా చేతిలో తీసుకొని మౌనికకి వేయబోతుంటే సంజయ్ తనకైతే సైగ చేస్తాడు. ఆ భాగ్యలక్ష్మికి సైగ చేయగానే భాగ్యలక్ష్మి అర్థమైంది అని, రే సంజయ్ ఆగనాన్న అని చేతికి తీసుకుంటుందా తాళిని. చేతికి తీసుకొని, ఏంటిది, ఇది తాళా, ఇది తాళిబుట్ట, ఏంటి ఇంత సన్నగా ఉంది, ఏమనుకుంటున్నారండి మీరు? మా కోటీశ్వర్లు ఇలాంటివే వేసుకుంటారనుకుంటున్నావా? అసలు మా సంజయ్ అంటే ఏమనుకుంటున్నారు? మా సంజయ్ అంటే కోటీశ్వరుడు, వాడికి చిటికేస్తే చాలు ఎంతోమంది అమ్మాయిలు వస్తారు. అలాంటిది వాడి భార్య అంటే మినిమం కోటీశ్వర్లు అవ్వాలని మేమనుకుంటే ఇలాంటి సన్న చైన్ పెట్టి మా పరువు తీయాలనుకుంటున్నారా? అసలు దీన్ని బంగారం అనే అంటారా అని చెప్పి ఆ భాగ్యలక్ష్మి ఆ తాళిని విసిరి కొడుతుంది. ఒక్కసారిగా బాలుకైతే ఇంకా ఒళ్ళు మండిపోయి వెంటనే లోపలికి వచ్చి, ఏమమ్మో ఇందాకటి నుండి ఓ ఎగురుతున్నావు, అన్ని కోట్లుంటే నీ బ్యాంక్ అకౌంట్లో ఉంచుకో, మాకేమైనా ఇస్తున్నావా ఏంటి? ఎందుకు మా వాళ్ళని అంతలా అవమానిస్తున్నావు? ఇంకొకసారి ఇలా అవమానం జరిగిందో అని అంటాడు బాలు. రేయ్ నువ్వేంట్రా ఇక్కడ అని అంటుంది ప్రభావతి. హా, కోటీశ్వర్లైతే వాళ్ళతో నువ్వు తిట్టించుకుంటావు, వాళ్ళతో అవమానపడించుకుంటావు, ఏదైనా చేయించుకుంటావు. నేను నీ గురించి మాట్లాడట్లేదు, మా నాన్న గురించి మాట్లాడుతున్నాను. నాన్న చూసావా నాన్న వీళ్ళ తలపొగరు? మౌనిక మన దగ్గర ఏదో విషయాన్ని దాచిపెడుతుంది నాన్న, ఇలాంటి వాళ్ళ మధ్యలో మౌనిక అసలు ఎలా వేగుతుంది నాన్న అని అడుగుతాడు బాలు. రేయ్ నువ్వు వాగరా అని అంటారు సత్యం. ఏంటండి అందరి ముందు పట్టుకొని మా చెల్లెల్ని అంతలా అవమానిస్తాడా ఈ బాలు? అయినా రావద్దని చెప్పినా వచ్చాడు ఇతను అని చెప్పి నీలకంఠం అంటాడు. హా, నేనన్నదానిలో తప్పేముంది? అయినా ఏంటి ఏదో పెద్ద టన్నులు టన్నులు ఇచ్చేసినట్టు ఫీల్ అయిపోతున్నావు అని అంటుంది భాగ్యలక్ష్మి. చూడండమ్మా, కోట్లకి పడగెత్తిన కోటీశ్వరరాలా, నీకు చెప్పేది ఒకటే, ఎప్పుడైనా ప్రేమ అనేది బంగారంలో ఉండదు, బంగారం లాంటి మనసులో ఉంటుంది. మా మధ్యతరగతి వాళ్ళం ఎంతో ఆప్యాయతంగా ఉంటాం, ఒకరిని విడిచిపెట్టి ఒకరం ఉండలేకపోతూ ఉంటాం. ఏదైనా సర్దుకునే గుణం ఉంటుంది, ఏదైనా నలుగురు పంచుకునే గుణం ఉంటుంది, ఏదైనా సరే అన్నీ కలిసికట్టుగానే చేయాలని ఉంటాం. మీలా పై పై మెరుగులు చేసుకుంటూ వేరే వాళ్ళని రాచి రంపాలు పెడుతూ అవమానించాలి అని అనుకోము. అయినా నా చెల్లెల్ని మీరు బాగా చూసుకుంటున్నారని గ్యారంటీ ఏంటి? గ్యారంటీ ఏంటి నాన్న, అమ్మ మీరైనా చెప్పండి. దానికి పెళ్ళై ఇన్ని రోజులైంది, తన మెల్లో కానీ తన చేతికి కానీ కొంచెం బంగారమైనా చూసారా? తను మీరు ఇంటికి వెళ్తున్నప్పుడు ఎలా ఉందో ఒకసారి మీరైనా గుర్తు చేసుకోండి. ఈ సంజయ్ గారిపై నాకు ఎప్పటి నుండో డౌటే, అసలు నా చెల్లెల్ని వీడు బాగా చూసుకుంటున్నాడా లేదా అనే నా డౌట్ అని చెప్పి ఇంకా బాలు గట్టిగా అడుగుతాడు. ఇంకా సత్యం అయితే అలా ఆలోచిస్తూ ఉంటారనమాట. సత్యం తను ఇంటికి వెళ్ళినప్పుడు మాప్తో ఇంకా బాగా తుడుస్తున్న విషయం కానీ ఇవి కానీ అవి కానీ మొత్తం గుర్తు చేసుకుంటూ, అమ్మా మీ అన్నయ్య బాలు అడుగుతున్నాడని కాదు, ఒక తండ్రిగా, బాధ్యత గల తండ్రిగా కూతుర్ని నిన్ను అడుగుతున్నాను, నువ్వు నిజం చెప్పమ్మా. నిజంగా నువ్వు ఆ అత్తారింట్లో సంతోషంగానే ఉంటున్నావా? నిజం చెప్పు అని అడుగుతారు సత్యం. ఇంక వెంటనే ప్రభావతి, ఏంటండి మీరు కూడా వీడి మాటలు నమ్ముతున్నారేంటి? తనని బాగా చూసుకోకపోవడానికి వాళ్ళేమైనా మధ్యతరగతి వాళ్ళ, కోటీశ్వర్లు కదా అని అంటుంది. ఆ నిన్ను నువ్వే మాట్లాడుతూ నిన్ను నువ్వే తిట్టుకో ప్రభావతి. అయినా నీలాంటి సర్పావతి, లక్ష్యావతి, అవకాశవాదావతి, డబ్బు పిచ్చావతిని ఎన్ని మాటలన్నా తక్కువే. చూడు మీనా, ఇలాంటి వాళ్ళతో మాటలు వేస్ట్. మౌనిక నువ్వు చెప్పు, నాన్న అడుగుతున్నాడుగా, నిజం చెప్పు అని అడుగుతారు బాలు. అమ్మా మౌనిక, నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదమ్మా అని అంటారు సత్యం. నాన్న నేను నిజం చెప్తున్నాను నాన్న అని అంటుంది పాపం మౌనిక. లేదు మౌనిక, నువ్వు అబద్ధం చెప్తున్నావు, అంకుల్ అడుగుతున్నారు కదా, నిజం చెప్పు అని అంటుంది శృతి. శృతి ఇప్పుడు నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అని అంటాడు Ravi. Ravi, you just make me To talk, ఎందుకంటే నాకు ఈ సంజయ్ గురించి బాగా తెలుసు. Mounika is not happy, I can sense it. చెప్పు చెప్పు మౌనిక అని అడుగుతుంది. ఇంకా అలా శృతి ఇంక పాపం చుట్టూ చూస్తూ ఉంటుందన్నమాట మౌనిక. వెంటనే సత్యం మౌనిక చేయి తీసుకొని తన తలపై పెట్టుకొని, ఈ నాన్న మీద ఒట్టేసి చెప్పమ్మా, నువ్వు నీ అత్తవారింట్లో సంతోషంగా ఉంటున్నావా అని అడుగుతారు సత్యం. ఒక్కసారిగా ఏం చెప్పాలో అర్థం కాక పాపం అలా ఉండిపోతుంది. ఇంకా మౌనిక అప్పుడే సంజయ్ మాత్రం బెదిరిస్తూ ఉంటే సువర్ణ చూసి నేను చెప్తాను అని అంటారు సంజయ్ వాళ్ళ అమ్మ. ఒక్కసారిగా నీలకంఠం భాగ్యం అందరూ షాక్ అయిపోతారు. అమ్మ నువ్వెందుకు తలదూరుస్తున్నావు అని అడుగుతారు. వెంటనే సంజయ్ చెంప పగలగొడుతుంది సంజయ్ వాళ్ళ అమ్మ. నోర్ముయిరా, రోజు కోడల్ని ఎంతలా కష్టపెడుతున్నావో కేవలం నాకు మాత్రమే తెలుసు. నా జీవితం ఏమైపోయినా పర్లేదు, ఇన్నేళ్ళు ఆ ఇంట్లో నరకం చూశాను, అదంతా పక్కన పెట్టినా కొత్తగా వచ్చింది పాపం అపంశుభం తెలియని మౌనిక జీవితాన్ని కూడా నాశనం చేయమంటావా? అన్నయ్య గారు తను చెప్పదు, ఎందుకంటే తనకి అత్తవారంటే అంత గౌరవం. నేను చెప్తాను, నా కొడుకు ఒక దుర్మార్గుడు, వాడు కేవలం చిత్రహింసలు పెట్టడానికి మాత్రమే మీ కూతురు మౌనికని పెళ్లి చేసుకున్నాడు. రోజు వాడు పెట్టే బాధలు చూస్తూ చూస్తూ నా గుండె తరుక్కుపోతుంది. నేనే చెప్తున్నాను, నా కొడుకు ఒక దుర్మార్గుడు అని సువర్ణ చెప్తారు. ఒక్కసారిగా ఇంకా బాలు కరెక్ట్, ఒక తల్లంటే ఎలా ఉండాలో మీరు చూపించారు, నిజంగా మీకు హ్యాట్స్ ఆఫ్ మేడం. రేయ్ రౌడీ, పోరా బయటికి పో, ఇక వైపు నా చెల్లెలి వైపు చూసినా మాట్లాడినా నా చెల్లెలి దగ్గరికి వచ్చినా నీకు ప్రాణాలుండవు, పోరా అని చెప్పి ఇంకా బాలు అలా సంజయ్ని బయటికి గెంటేస్తాడు. సంజయ్ ఇంకా ఇంకా అవమానంతో కోపంగా చూస్తూ మీ ఫ్యామిలీని వదిలిపెట్టను అని చెప్పి ఇంకా అలా బయటికి వెళ్ళిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.